Welcome. Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే వాన అయితే దుమ్ముగా పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీకు ఆకాశం చూపిస్తాను చూడండి. మా పక్క అయితే గాలి వాన అన్నమాట చాలా తీవ్రంగా పడుతుంది. ఒకసారి మనం చూసినాం కదా ఈ యొక్క మునగ చెట్టు అనేది. మునగ చెట్లు ఇప్పుడు కూడా చూస్తుంటారు కదా, చాలా పువ్వులు అయితే చాలా వచ్చుండది. వానే పడి ఉంటే ఏమై ఉండదు. ఈ యొక్క గాలి వల్ల ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత మునగ పువ్వులు పడిపోయిందో. కింద చూస్తున్నారు కదా, ఇది మొత్తం మునగ పువ్వులు అన్నమాట. ఈ గాలి కొట్టడంతో చెట్లో ఉండేదంతా కింద పడిపోయింది. ఓకే, ప్రకృతిని ఎవరు వద్దంట, ప్రకృతి మనకు వాన పడుతుందంటే చాలా హ్యాపీయే. ఎందుకంటే మనం అంటే రైతులకి చాలా సంతోషం, చాలా మనకు భూమి అనేది బాగా చల్లబడుతుంది. ప్రకృతిని సంతోషం నాకు చాలా సంతోషమే. చూస్తున్నారు కదా ఒకసారి మీరు, ఇదేనమాట. వాన పడి ఉంటే ఈ పూలు అనేది రాలి ఉండదు. ఈ గాలి కొట్టడంతో మొత్తం పడిపోయింది అనమాట. మునగ పూలంతా పడిపోయింది. ఇదంతా కాయలు వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తా. Bye friends.